Beerbiceps Ranveer, దీని ఇతని గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. కోటి మంది, కోటి పైనే సబ్స్క్రైబర్స్. నేను అతని ఇంటర్వ్యూస్, అతను తీసుకున్న ఇంటర్వ్యూస్ చాలా చూసేదాన్ని అతని పాడ్కాస్ట్ ఛానల్లో. అంటే పెద్ద పెద్ద సెంట్రల్ మినిస్టర్స్ కానీ, పెద్ద పెద్ద చాలా పెద్ద పెద్ద యాక్టర్స్, తమన్నా రీసెంట్గా తమన్నా కానీ, ఎవరైనా చాలా మందితో తీసుకునేవారు, సైంటిస్టులతో కానీ. ఆ ఇంటర్వ్యూస్ కూడా చాలా బాగుండేవి. నరేంద్ర మోడీ పిఎం పిఎం చేతుల మీదుగా అవార్డ్స్ తీసుకున్నారు. అలాంటి ఆయన ఇంత వర్స్ట్గా, ఇంత నీచంగా, అంటే ఎదిగిన కొద్దీ ఒదగాలంటారు. వీళ్ళకి ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మనం ఇన్ఫ్లుయెన్సర్స్, మనం ఏం మాట్లాడినా చెల్లుతుంది అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అసలు ఇండియాలో ఉన్నావా లేకపోతే ఒకటి ఒకటే ఒక ఒకే ఒక మాట, ఇదే మాట నీ పేరెంట్స్ ఇదే చూసి ఎంత ఎంత సిగ్గుపడతారు. ఆ అమ్మాయి, నువ్వు అడిగింది ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి పేరెంట్స్ చూసి, లేదంటే మొత్తం ఇండియా అంతా చూస్తుంది, ఎంత వర్స్ట్గా మాట్లాడుకుంటారు. నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్వి, నీ నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే అది ఎంత ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో అంటే నీ ఇష్టం, వెస్టర్న్లో ఎక్కడో చూసి దాన్ని కాపీ పేస్ట్ చేసేసి ఇక్కడికి వచ్చి నేను ఏదో బ్రాడ్గా మాట్లాడేస్తున్నాను అనుకుంటే టూ వర్స్ట్, టూ షేమ్ నిజంగా. సో కేసులు అయితే ఎఫ్ఐఆర్ అయితే చాలా ఫైల్ అయ్యాయి, ఇంకా పనిష్మెంట్స్ అయితే పడాలి. ఎందుకంటే పెరుగుతున్న ఇన్ఫ్లుయెన్సర్స్లో ఈ గర్వం పెరిగితే మాత్రం చాలా చాలా ఎఫెక్ట్ అవుతుంది.